Hi everyone, this is Ramakrishna wellness coach. చాలామందిలో ఉన్న డౌట్ ఏంటంటే, ఈ యొక్క షుగర్ పేషెంట్లు ఫ్రూట్స్ తినొచ్చా? మరి మీరేమనుకుంటున్నారు? రైస్ తినొచ్చా? రోటీస్ తినొచ్చా? చాక్లెట్స్, బిస్కెట్స్ తినొచ్చా? సో అసలు షుగర్ అనేది రావడానికి రీజన్ ఏంటి అంటే, ఈ యొక్క టైప్ 2 డయాబెటిక్ అనేది రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి అబ్డోమినల్ ఒబెసిటీ, పాట్ బెల్లీ అని చెప్పొచ్చు అనమాట. సో తెలుగులో చెప్పాలంటే ఈ యొక్క ప్రేగుల చుట్టూ ఉన్న కొవ్వు, విజరల్ ఫ్యాట్ ఎప్పుడైతే ఉండాల్సిన దానికంటే అధికంగా పెరిగిపోతుంటుందో ఆ టైప్ ఆఫ్ ఒబెసిటీ వల్ల ఈ యొక్క టైప్ 2 డయాబెటిక్ వచ్చేటటువంటి దానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సో మరి ఈ యొక్క ఒబెసిటీ అనేది ఎందుకు వస్తుంది? ఒబెసిటీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హై క్యాలరీస్ ఫుడ్ తినడం, హై షుగర్ ఉన్నటువంటి ఫుడ్స్ తినడం, హై కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఫుడ్స్ తినడం వల్ల ఒబెసిటీ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మరి ఈ యొక్క అసలు మన మెయిన్ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మరి షుగర్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ తినొచ్చా? అంతే కదా. సో మరి ఇక్కడ రైస్లో ఏముంది? అసలు రైస్లో ఉన్న వాటిని ఏమంటారంటే పిండి పదార్థాలు అని పిలుస్తారు, కార్బోహైడ్రేట్స్ అంటారు. అందులో ఉన్నటువంటివి ఏంటంటే సింపుల్ షుగర్స్ అన్నమాట. సింపుల్ షుగర్స్ యొక్క లక్షణం ఏంటంటే అందులో హై క్యాలరీస్ ఉంటాయి, హై షుగర్ ఉంటుంది. అవి మన బాడీలోకి వెళ్ళగానే వెంటనే ఈ యొక్క బ్లడ్లోకి వెళ్ళిపోయి హై షుగర్ స్పైక్స్ని ఉత్పత్తి చేస్తుంటుంది అనమాట ఈ యొక్క సింపుల్ కార్బోహైడ్రేట్స్ అనేవి. సో అదనమాట. మరి అదేవిధంగా ఫ్రూట్స్లో ఉన్న వాటిని ఏమంటారు? ఫ్రూట్స్లో ఉన్న వాటిని కూడా సింపుల్ కార్బోహైడ్రేట్స్, ఫ్రూట్స్లో ఉన్న వాటిని కార్బోహైడ్రేట్స్ అని అంటారు. బట్ అవి సింపుల్ కార్బోహైడ్రేట్స్ కాదు, అవి హెల్దీ షుగర్ అన్నమాట. అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటారు. ఈ యొక్క ఫ్రూట్స్లో ఉన్నవి కూడా పిండి పదార్థాలు అయినప్పటికీ అందులో ఉండేటువంటి మన బాడీకి మేలు చేస్తాయి అన్నమాట. సో అట్లా ఉంటాయి ఫ్రూట్స్లో. సో మరి ఈ యొక్క రైస్తో కంపేర్ చేసినప్పుడు ఫ్రూట్స్లో ఉండేది ఏంటంటే బెనిఫిట్స్ ఏంటంటే క్యాలరీస్ తక్కువ ఉంటాయి. అందులో not only carbohydrates, కార్బోహైడ్రేట్స్తో పాటుగా మనకు ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి, phyto nutrients, anti oxidants, water ఇవన్నీ కూడా అదనంగా మనకు లభిస్తాయి ఫ్రూట్స్ ద్వారా, అంత హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో మరి ఈ యొక్క రైస్తో పోల్చినప్పుడు ఇందులో బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి రెండు పిండి పదార్థాలు అయినప్పటికీ. సో మరి ఇట్లాంటప్పుడు ఫ్రూట్స్ని, రైస్ తిన్నప్పుడు ఫ్రూట్స్ ఎందుకు తినొద్దు కదా? సో మరి ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఫ్రూట్స్ తినొచ్చా అంటే ఫ్రూట్స్ తినకూడదు అని కాదు, తినమని కాదు దాని అర్థం. అంటే ఎందుకంటే ఫ్రూట్స్లో కొన్ని తినొచ్చు, కొన్ని తినకూడదు అనమాట ఈ యొక్క టైప్ 2 డయాబెటిస్ షుగర్ ఉన్న వాళ్ళు. అవేంటంటే ఇందులో జ్యూసీ ఫ్రూట్స్ అని, ఫ్రెష్ ఫ్రూట్స్ అని రెండు రకాలు ఉంటాయి. కాబట్టి ఏవైతే జ్యూసీ ఫ్రూట్స్ ఉంటాయో అందులో హై షుగర్ ఉంటుంది కాబట్టి ఆ జ్యూసీ ఫ్రూట్స్ అనేవి అవాయిడ్ చేసుకోవాలి. హై క్యాలరీస్ కూడా ఉంటాయి, అవి తినగానే నేరుగా బ్లడ్లో షుగర్ ఎక్కువైపోతుంటుంది కాబట్టి అలాంటి ఫ్రూట్స్ తినొద్దు. ఎగ్జాంపుల్ ఏంటంటే మ్యాంగోస్, గ్రేప్స్ ఇలాంటి జ్యూసీ ఫ్రూట్స్ అన్నమాట. అదే ఫ్లెషీ ఫ్రూట్స్ అనుకోండి చాలా హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే ఫ్లెషీ ఫ్రూట్స్ అంటే ఏంటంటే అందులో కండ ఎక్కువ ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్నమాట. సో అవి తినడం వల్ల అందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఫైబర్ అనేది ఉండడం వల్ల అలాంటి ఫ్రూట్స్ తినగానే వెంటనే ఈ యొక్క షుగర్ స్పైక్స్ని నిరోధిస్తుంది అన్నమాట. ఈ యొక్క మన బాడీలో షుగర్ అనేది పెరగకుండా కాపాడుతాయి అలాంటి ఫ్రూట్స్ అన్నమాట. సో అందులో ఈ యొక్క ఫ్లెషీ ఫ్రూట్స్లో మనకు ఈ యొక్క క్యాలరీస్ తక్కువ ఉండడమే కాకుండా మనకి fibre, vitamins, minerals, antioxidants, phytonutrients, water ఇవన్నీ ఉండడం వల్ల చాలా హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా టైప్ 2 డయాబెటిక్ ఉన్నటువంటి యొక్క పీపుల్కి కొన్ని వరం లాంటి ఫ్రూట్స్ కూడా కొన్ని ఉంటాయి. సో ఇలాంటి ఫ్రూట్స్ తినాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఫ్రూట్స్ తినొచ్చా అంటే ఆన్సర్ మనకు దొరికేసింది, తినొచ్చు. కానీ అవి ఎలా తినాలి, ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ మనం ఎన్నుకోవాలి, ఎంత మోతాదులో తినాలి అనేది ఇక్కడ క్వశ్చన్ అన్నమాట. ఇది సరిగ్గా అర్థం చేసుకొని తింటే హెల్ప్ అవుతుంది. సో ఈ విషయంలో మీకు కనుక మీకు ఎవరైనా కోచ్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, ఏదైనా మీకు ఎవరైనా న్యూట్రిషనిస్ట్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు అలాంటి ఫ్రూట్స్ తినండి, చాలా హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీకు ఎవరు లేరు అనుకుంటే కనుక ఇక్కడ we are there for help you. Okay, so మేము హెల్ప్ చేయడానికి ఉన్నాము. సో మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. Thank you.